కాంచన చాలా ఆకలేస్తుంది అని చెప్పి ఇక కాంచన వెళ్ళి ఆనంద భైరవి కుర్చీలో కూర్చుని టిఫన్ చేస్తూ ఉంటుంది అప్పుడు ఆనంద భైరవి కాంచన వైపు కోపంగా చూస్తూ ఉంటుంది అనన్య ఆనంద భైరవ్ దగ్గరికి వెళ్ళి ఇంట్లో ఆనంద భైరవి స్థానానికి ముగింపు మొదలయ్యింది అని చెప్పి ఆనందతో అంటూ ఉంటుంది ఇక ఆనంద ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది ఇక కాంచన టిఫన్ చేస్తూ ఉంటే పక్కన శరణ్య ఉండి కాంచనకు వడ్డిస్తూ ఉంటుంది కుర్చీలో మంచి వాస్తుందమ్మి రోజు ఈ కుర్చీలో కూర్చుని టిఫిన్ భోజనం చేస్తానమ్మి అని కాంచిన హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటే అప్పుడు శరణ్య కోపంగా కాంచన వైపు చూస్తూ అక్కడ నూనె పోస్తుంది ఇక కాంచన అదంతా చూడకుండా నూనె మీద వేసి జారి కింద పడుతుంది అది చూసి ఆనంద భైరవి నవ్వుకుంటూ ఉంటుంది వాస్తుంది వాస్తుంది అంటూ ఈ కుర్చీలోనే కూర్చుంటానన్నావు ఈ రకంగా వాస్తుందని తెలియలేదనుకుంటా పెద్దమ్మ అని శరణ్య కాంచన్ను అంటూ ఉంటుంది ఆనంద భైరవికి విలువ ఇవ్వకుండా ఆనంద భైరవి కుర్చీలో కూర్చుని టిఫిన్ చేస్తున్న కాంచనకు తగిన బుద్ధి చెప్పిన శరణ్య ఇదంతా చూసి ఆనంద భైరవి నవ్వుకుంటూ ఉంటే అనన్య కోపంగా శరణ్య వైపు ఆనంద వైపు చూస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి